కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించిన కేవలం జగన్ను సొంత కుటుంబ సభ్యుడిగా ఆప్యాయంగా ఆదరించినందుకు ఈరోజు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకు ఏదైతే ఇబ్బందులు పడతా ఉన్నా ఆ బాధలు ఆ కష్టాలు స్వయంగా నేను చూసా కాబట్టి ఈరోజు చెప్తా ఇక నెక్స్ట్ వచ్చే జగన్ టూ జీరోలో మాత్రం పరిస్థితి ఉండటం మొట్టమొదటి పీఠం కార్యకర్తకే ఈ మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈ రోజు ఎవరెవరైతే పోలీసులు ఎవరెవరైతే అధికారులు ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారు అందరి పేర్లు నోట్ చేసుకోండి నేను చెప్తా ఉన్నా మీరు నోట్ చేసుకోండి ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్ కొన్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి యూనిఫామ్ అంటే ప్రజలకు మేల్ చేయడం కోసం యూనిఫామ్ అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈ రోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు ఇత్తనావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితి లేకి నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ సిపి కార్యకర్తని ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్లిపోయినా లేకపోతే వాళ్ళు దేశం ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం సప్త సముద్రాలు ఉన్నా కూడా ఒకరిని కూడా పిలిపించే కార్యక్రమం చేస్తారు పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటది సినిమా మాత్రం